Six lakhs sixty six sir.
అంటే మీరు Tank కూడా ఆ డిజైన్ ఉండాలి, మీకు అర్థమైంది కదా, అలాంటి ఉండాలి.
అట్లే సార్, అర్థమైంది సార్.
దీన్ని నాకు ఇది నా లైన్, ఇది సదాశివపేట ప్రజల కోసము. ఇప్పుడు ఇప్పుడు నాకు ఇంకా ఇంకా త్రీ ఇయర్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ. నాకు ఎట్లా మీరు అంటే సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి నేను అన్న ఇన్స్ట్రక్షన్స్ ఏదైతుందో ఇప్పుడు రికార్డ్ చేస్తూ రికార్డు కూడా మీకు పంపిస్తాం. దీన్ని పదే పదే ఇని ఒక ప్రైవేట్ కన్సల్ట్ పెట్టండి.
Okay sir.
మీకు ప్రైవేట్ కన్సల్టింగ్ ఏమైనా ఖర్చు అయితే నేను ఇస్తాను. మీరు గవర్నమెంట్ పైసలు తెచ్చి కన్సల్ట్ చేయాలంటే లేట్ అవుతుంది, నాకు అట్లొద్దు.
Okay okay
okay, మంచి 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 కన్సల్టెంట్ చూడు మీరు.
okay
వాళ్ళకి ఆ చార్జెస్ ఏంటంటే నేను పర్సనల్ గా ప్రైవేట్ నేను ఇస్తాను. పని ఫాస్ట్ కావాలంటే నువ్వు డిపార్ట్మెంట్ పరంగా చేయాలని నీ స్టాఫ్ సరిపోదు.
అవును సార్, సరిపోదు.
ఓకే, నీ టాప్ నీ స్టాఫ్ సరిపోదు. నాకు ఒక వన్ ఎంత టైం పడుతుంది మీరు ప్రైవేట్ కన్సల్ట్ తోటి ఇదంతా చేసి ఇవ్వాలంటే? నాకు మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు కొత్త ఇప్పుడు ఇప్పుడు ఉన్న బస్తీలలో లైన్స్ కూడా నాకు క్లారిటీ ఇవ్వండి. ఏది డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు ఎంత ఉంది, ఎన్ని ఎన్ని ఇంచులు ఉంది గల్లీలలో?
నాలుగు ఇంచ్ నాలుగు ఇంచుల pipe line sir.
నాలుగు ఇంచులు, నాలుగు ఇంచులు,
Half inch మనకి ఇంటి హౌస్ కనెక్షన్ కోసం నాలుగు హాఫ్ ఇంచ్ ఏమో కనెక్షన్ నాలుగు ఇంచులు, four inch
హాఫ్ ఇంచ్ అది కాదు, మీరు లైన్ distribution lines
నాలుగు ఇంచులు, Four inch minimum
four inch sir.
అంటే ఇప్పుడు ఉన్న జనాభాకి ఎంత ఉండాలి యాక్చువల్గా?
సార్. మనం డివైడ్ చేస్తాం కదా సార్.
ఒక వార్డులో రెండు వేలు ఉంటాయి కదా, రెండు వేల వార్డులకు సంబంధించిన గల్లీలో వేసినావు కదా, ఎన్ని ఇంచులు?
అవును సార్,
నాలుగు ఇంచులు వేసినావు సార్.
సరిపోతుంది, నాలుగు ఇంచులు సరిపోతుంది సార్.
అంటే కొంచెం పైపు అది ఆ హెడ్ నుంచి కొంచెం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది సార్. Two hundred
అది ఓకే, అది వదిలేండి. నేను డిస్ట్రిబ్యూషన్ అంటే మీరు గల్లీలోనే
four inch సరిపోతుంది సార్,
ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచ్ సరిపోతుంది సార్,
చెప్తున్నా.
సరిపోతుంది సార్. ఫోర్ ఇంచ్ సరిపోతుంది, సరిపోతుంది సార్.
ఫోర్ ఇంచ్ సరిపోతుంది సార్.
ఇప్పుడు మళ్ళీ మనం.